మేడ్చల్ నియోజకవర్గం బోడుప్పల్ నందు సందీప్ చారిటబుల్ ట్రస్ట్ వారి సౌజన్యంతో నిర్వహించిన ఉచిత మెగా వైద్య శిబిరంని సందర్శించిన కాంగ్రెస్ రాష్ట్ర నాయకులు నక్క ప్రభాకర్ గౌడ్. ఈ హెల్త్ క్యాంపుకు లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహపురి, కుషాయిగూడకు చెందిన సన్ సీడ్ హాస్పిటల్ వారు, ఎంఎస్ రెడ్డి లయన్స్ కంటి ఆసుపత్రి వారు మరియు Army College of Dental Science వారు వైద్య సేవలు అందించారు. ఈ కార్యక్రమంలో రాపోలు సందీప్ ట్రస్ట్ చైర్మన్ రాపోలు సువర్ణ, ఫెడరేషన్ చైర్మన్ రాపోలు రాములు, చెంచల నర్సింగ్ రావు, బొల్లారం మహేష్, రామకృష్ణ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సందీపు స్వచ్ఛంద సేవా కార్యక్రమం మీద ఆయన స్మరించుకుంటూ, ఆయన ఉన్నట్లనే ఆయన యొక్క సుఖ సంతోషాలు ఏ విధంగా ప్రజలకు మొత్తం పంచుకుంటూ ఈ విధంగా ఈ యొక్క కార్యక్రమాన్ని చేపట్టడం చాలా సంతోషకరం. ఇక్కడ బోడుప్పల్ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కళ్ళు కానీ, డెంటల్ కానీ, హార్ట్ కానీ, గర్భసంచులు కానీ, సంచి సంబంధించినటువంటి మహిళల కోసం కానీ, అదేవిధంగా ప్రతి ఆరోగ్యానికి సంబంధించినటువంటి అన్నిటి మీద కూడా ఈరోజు హెల్త్ క్యాంప్ పెట్టి సందీప్ స్వర్గస్థులైనా కానీ ఆయన స్మరించుకుంటూ ఆయన ఉన్నాడు, బతుకున్నాడు అనే ఒక ఆలోచనతోనే ఆయన యొక్క రూపంలో ఈ ప్రజలందరినీ కూడా చూసుకొని ఆయన సంతోషాన్ని వాళ్ళ అమ్మగారు, వాళ్ళ సిస్టరు, వాళ్ళ ఫాదరు కూడా ఆ సంతోషాన్ని ప్రజలకు పంచుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలన్నా మీరు చేయాలని చెప్పేసి అని, ఆ భగవంతుడు ఆయురారోగ్యాలతో ఉండాలని చెప్పేసి అని కోరుకుంటూ ఇంకా ఎన్నో కార్యక్రమాలు చేయాలి. దాన్ని కూడా మా వంతు సహకారం కూడా మేము ఎప్పటికీ అన్నకు అండగా ఉంటామని చెప్పేసి, రాములు అనుకుంటామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు.